ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా ఈ రోజు అయితే ఇంకా మార్నింగ్ బ్లాగ్ అయితే తీయలేదు, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత మా సార్ ఏం చేసిండంటే వాళ్ళ ఫ్రెండ్స్ కోసం చికెన్ ఫ్రై కావాలన్నాడు. ఇంకా కొంచెం చికెన్ ఫ్రై అంటే చూస్తున్నా, ఇంకా ఫస్ట్ సారి కడాయి చికెన్ అని అయితే ఇనుప కడాయిలో చేస్తున్నా. ఎక్కువ గ్రేవీ లేకుండా లైట్ గ్రేవీ తోటి చూసేద్దాం, మరి మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఎన్ని చికెన్ వీడియోస్ అనుకుంటారేమో, ఎన్ని చికెన్ వీడియోస్ ఉన్నా కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగుంటది. అయితే కడాయి చికెన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం అయితే ఫస్ట్ అయితే ఇనుప కడాయి పెట్టేసుకున్నా. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే టైం అవుతుంది కాబట్టి చాపర్లో వేసి చాప్ చేసేసుకున్నా చాలా సన్నగా. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకున్నాం. కేజీ చికెన్ అనమాట. కేజీ చికెన్కి అయితే కొంచెం ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నా నేను ఆయిల్, ఎందుకంటే కొంచెము ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా చూడండి, ఇంకా నేనైతే ఒక త్రీ మినిట్స్ ఉంచిన. ఇనుప కడాయి కదా, మనకు వేడయ్యే వరకు చాలా టైం పట్టింది. నేనైతే ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నా, పెద్ద సైజు అయితే ఒక టూ అనుకోండి. మూత పెట్టేసుకొని, మూత కరెక్ట్గా సరిపోయింది గిన్నె మీద అయితే చికెన్ కడిగేసుకుందాం. ఇప్పుడు చికెన్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కడిగేసుకుంటే కొంచెము నీచు వాసన అనేది రాదు. నేను సాల్ట్ వేసేసిన, అప్పుడు వీడియో అయితే పడలేదన్నమాట. వీడియో నేను స్టాండ్ పెట్టుకోలేదు. ఈ రోజు అయితే మా అక్క కూతురు ఉంది, తను తీస్తుంది వీడియో. వేసేస్తాం చికెన్ ఇంకా ఇంత ఇంత అని, కానీ కడుగుతుంటే మాత్రం చూడండి స్మెల్ ఎట్లా వస్తుందో. ఇంకా మంచిగా ఉల్లిగడ్డ అయితే మగ్గుతుంది కదా, పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు అయితే మంచి కలర్ కోసం ఒక వన్ స్పూన్ వేసుకుందాం. ఇలా ఫ్రై చేసినప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉల్లిపాయలలో వేయొద్దు, చికెన్లో వేసుకోవాలి. అప్పుడు మనకు కొంచెం స్మెల్ అనేది ఇంకా మంచిగా వస్తుంది. ఈ చికెన్ ఇందులో వేసేద్దాము. అంటే ఈ కడాయి కేజీ చికెన్కి వస్తుంది అని అర్థం. ఈ కడాయి నేను ఎక్కువ వాడను, ఎప్పుడైనా పిండి వంటలు చేసినప్పుడు. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా కూరగాయలకు తీసేస్తా. ఇంకా పిండి వంటలు చేసుకున్నప్పుడు ఇంకొకటి అయితే తెచ్చుకుంటా, ఇంకో పెద్ద కడాయి. ఇలా ఫ్రై ఉన్నప్పుడు మనం గరిటె కాకుండా ఇలాంటి కరిష తీసుకోవాలి. మేమైతే దీన్ని కరిష అంటాము, మీరేమంటారో. రొట్టెలు తీసుకునే కరిష తీసుకొని, అసలు నేనైతే ఇప్పటికీ ఇది కడాయి పెట్టినా అంటే సిమ్ము చేయనే లేదు, మంట అయితే హై ఫ్లేమ్లోనే ఉంది. ఇంకా దీన్ని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. అలాగే ఇంకా ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అన్ని తగ్గే వరకు ఇంకా ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే ఉంచుదాము. ఇంకా ఫ్రెండ్స్ ఇక ఇది వాటర్ ఇంకా గుంజట్లేదు కదా, మూత తీసి పెట్టేసుకున్నా. మూత తీసి మళ్ళీ కలిపేసుకున్నా. ఇలా మంచిగా దీంట్లో బాగా చాలా మంచిగా ఉడుకుతుంది అసలు. ఇదిగోండి ముక్క చూడండి ఎంత ఈజీగా తొందరగా ఉడికిపోయిందో అసలు. ఇంక ఇంకొంచెం ఈ వాటర్ దగ్గరకు అయ్యే వరకు ఇంకో టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాం. ఇప్పటికి ఇది ఒక టెన్ మినిట్స్ అయింది. ఫ్లేమ్ అయితే నేను అస్సలు సిమ్లో పెట్టలేదు.
హై ఫ్లేమ్లోనే ఉంది. ఇప్పుడైతే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. ఇంకా అలాగే ఇది నా దగ్గర ఈ టీ స్పూన్ ఉంది కదా, దీంతో అయితే ఫైవ్ వేస్తున్నా నేను. మంచిగా కారం ఫుల్గా అనమాట, స్పైసీ. సాల్ట్ వచ్చేసి అయితే త్రీ స్పూన్స్ వేస్తున్నా. సాల్ట్ చాలా తక్కువే పడుతుంది. ఇనుప కడాయిలో చికెన్ అయితే సూపర్గా అవుతుంది అసలు. ఇంకా ఈ రోజు అయితే మీకు వీడియో చూపిస్తున్నా. ఇంకా నేను ఎప్పుడు మళ్ళీ మేము మేమైతే కేజీ చికెన్ తెచ్చుకోము, మా ముగ్గురికే కాబట్టి. ఇంకెవరైనా వస్తే మాత్రం నేను ఇదే ప్యాన్లో చేస్తా. నాన్ స్టిక్ ప్యాన్లో కన్నా మంచిగా అవుతుంది అసలు. ఇంకా నేనైతే దీన్ని తక్కువ అంచనా వేసేసిన ఇనుప కడాయిని కర్రీ కోసం, కానీ చాలా మంచిగా అవుతుంది. ఇంక ఇప్పుడు కారంలో ఉడకాలి కాబట్టి ఇప్పుడైతే ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టేసుకుందాము. అయితే మసాలా వచ్చేసి కొంచెం ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుందని టూ స్పూన్స్ అయితే ధనియాలు, ఒక వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసేసుకున్నా. కొంచెం ధనియాలు టైం పడుతుంది కదా వేయించడానికి. ఇంకా ఒక మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక చెక్క. చెక్క అంటే చిన్న చిన్నవి కాబట్టి ఒక ఐదారు ముక్కలు అయితే వేసేసిన. ఇంకా స్టార్ పువ్వు అయితే సుంచి ఒక నాలుగు ముక్కలు సాఫ్ వేసేసిన. ఇంక ఇవన్నీ వేసేసి ఎప్పుడైనా ధనియాలతో సహా అవి వేసేసుకున్నాం అనుకో మాడిపోతాయి. ధనియాలు సగం వేగిన తర్వాతనే వేసేసి కొంచెం చిటపటలాడంగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. అయితే ఇంకొకటి ఎప్పుడైనా రోట్లో దంచుకున్నాం అనుకోండి, ఈ వేడి మీదనే వేసేసుకోవాలి. ఇది వేడి మీద అయితే మనకు తొందరగా మెత్తగా అవుతాయి. నా చిన్న రోలు ధనియాలు అయితే అవి దంచే వరకు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసుకున్నాం. ఈ చికెన్ కి కరివేపాకుతోనే టేస్ట్. మనం రైస్ లో చేసినప్పుడు వేసుకోకున్నా గానీ ఇలా ఫ్రై చికెన్ చేసుకున్నప్పుడు అయితే కరివేపాకు వేసుకోవాలి. ఇంకా కరివేపాకు పచ్చిమిర్చి వేసేసి ఇంకా ఈ కలమాకు పచ్చిమిర్చి ఇంకో రౌండ్ ఉడికే వరకు అయితే మనం ఆ పొడి చేసేస్తాం. ఇక చూడండి రోట్లో అయిపోయింది. ఇదంతా కలిపి ఒక త్రీ స్పూన్స్ వచ్చేటట్టుంది. నేనైతే మొత్తం వేసేస్తున్నా. ఇంకా చూడండి ధనియాల పొడి వేసేసుకున్న తర్వాత లాస్ట్కి అయితే ఇక కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. చూడండి డ్రై చికెన్ ఎలా అయిపోయిందో. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే మా సార్కి క్యాన్లో వేసి పంపించేస్తున్నా. ఇంకా తనకు టైం లేదంట, చల్లారే వరకు కూడా ఆగట్లేదు. వేసి వేసి తొందరగా వెళ్ళాలని. ఈ క్యాన్ చిన్నగా అయిపోయింది కేజీ చికెన్కి.